నమో వేంకటేశాయ. ఉచిత దర్శనం కానివ్వండి, లేదా 300 రూపాయల దర్శనం కానివ్వండి, దాదాపుగా ఒక రోజు ఎదురుచూపు తప్పదు ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోవడానికి. క్యూ లైన్లో నిల్చున్నా, కంపార్ట్మెంట్లో కూర్చున్నా, కష్టం అనిపిస్తున్నా, మన పక్కన ఎవరో ఒక్కసారి గోవిందా అనగానే మనం కూడా వెంటనే శృతి కలిపేస్తాం. మనసులో కష్టపడుతున్న భావన ఎక్కడికో వెళ్ళిపోతుంది. బంగారు వాకిలి దగ్గరికి వెళ్ళగానే అన్నీ మర్చిపోతాం. మన బయట మన లోపల అంతటా గోవిందుడే. ఆయన నామస్మరణే. ఎన్నో కోరికల్ని ఆ వెంకటేశ్వరుని అడగాలనుకుంటాం. కానీ బంగారు వాకిలి దాటగానే మన మనసు అంతా నమో వెంకటేశాయ అని నామం తప్ప ఇంకేమీ ఉండదు. అర సెకండ్ దర్శనంలో మనకి ఆ స్వామి మొత్తం కనిపించకపోయినా ఆ వెంకటేశ్వరుని నామం మాత్రం కనిపిస్తుంది. ఆ క్షణాన అదే మోక్షధామంలా అనిపిస్తుంది.
Please like, share and subscribe.